మీ Abhiruchi.
పులిపిర్లతో మొటిమల సమస్యతో బాధపడే వారికి ఒక సింపుల్ చిట్కా. పటిక బెల్లం ముక్కతో పులిపిర్ల పైన మొటిమల పైన రుద్దితే గనక అవి తగ్గిపోయి చర్మం మృదువుగా ఉంటుంది. మీ స్కిన్ ఫ్రెష్గా హెల్దీగా ఉండడానికి ఈ చిట్కా. రోజు స్నానానికి ముందు కొద్దిగా పసుపు, కొద్దిగా మీగడ సున్నిపిండిలో కలిపి బాగా బాడీకి మసాజ్ చేసి ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా గ్లోయిగా ఉంటుంది. కుక్కర్ అడుగున ఒక్కొక్కసారి బాగా సాల్ట్ పట్టి పెచ్చులు కడుతూ ఉంటుంది. అయితే ఆ పెచ్చులు మనం తీసేయడానికి ఈ చిట్కా. వంటకి ముందు కుక్కర్ అడుగున నిమ్మ చెక్కను వేసి ఆ తర్వాత వంట చేస్తే కనుక పెచ్చులు ఊడొస్తాయి. ఇడ్లీ పాత్రలు నల్లబడితే ఆ మురికి పోవడానికి ఈ చిట్కా. వాడేసిన టూత్ బ్రష్తో డిటర్జెంట్ ఇంకా వెనిగర్ని పేస్ట్గా చేసి ఇడ్లీ పాత్రలను తోమితే కనుక ఆ మసి ఈజీగా వదిలిపోతుంది. గారెలు మృదువుగా రావడానికి ఈ చిట్కా. మినపప్పులో చారెడు పచ్చపెసలు కలిపి గారెలు చేస్తే కనుక గారెలు చాలా మృదువుగా వస్తాయి. వేసవిలో పాలు ఎక్కువగా విరుగుతూ ఉంటాయి. అయితే పాలు విరగకుండా ఉండడానికి ఈ చిట్కా. పాలను కాచే ముందు కొద్దిగా ఇలాచీ పొడి అందులో వేసి ఆ తర్వాత పాలను కాచితే కనుక పాలు విరగకుండా ఉంటాయి.
మీ Abhiruchi.